ఉన్న బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం కంపెనీ కామారెడ్డి జిల్లాలో కల్తీ పలువురు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు జిల్లాలోని పలు గ్రామాల్లో నిన్న కల్తీ కళ్ళు తాగి పలువురు తీవ్ర అస్వస్థకు గురయ్యారు వెంటనే వీరిని గమనించిన స్థానికులు బాన్సువాడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది ఇక కామారెడ్డి జిల్లాలోని నసుల్లాబాద్ మండలం అంకోల్ తండా దుర్కి సంగం గ్రామాలతో పాటు బీర్కూర్ మండలం దామారం గ్రామాల్లోని కళ్ళు దుకాణాల్లో కళ్ళు తాగిన వారు ఇంటికి వచ్చిన తర్వాత తీవ్ర అస్వస్థ గురయ్యారు వీరిలో కొందరు మెడవంకర పోవడం కాళ్లు చేతులు లేపలేని పరిస్థితికి చేరుకున్నారు అయితే ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు వారందరినీ కూడా వెంటనే బాన్స్వాడ ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది పరీక్షలు నిర్వహించిన వైద్యులు కల్తీ కళ్ళు తాగడం వల్లే అస్వస్థ గురయ్యారని నిర్ధారించడం జరిగింది అయితే అంకోల్ కు చెందిన ఇద్దరు పరిస్థితి ఇంకా విషమంగా ఉండడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది జరిగింది కాగా బాధితుల్లో చాలా మంది రోజువారీ కూలీలే ఉన్నట్లుగా తెలుస్తోంది కల్తీ కళ్ళు ఘటనపై ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది ఇటు కళ్లు శాంపిల్ సేకరించి ల్యాబ్ కు పంపిస్తామని కూడా ఎక్సైజ్ సిఐ తెలిపినట్లుగా మనకి తెలుస్తోంది కా మరోపక్క కల్తీ కళ్లు బాధితులను సబ్ కలెక్టర్ కిరణ్ మయి కొప్పిశెట్టి పరామర్శించారు ఆసుపత్రికి వెళ్ళిన ఆమె ప్రమాదంపై ఆరా తీయడం జరిగింది ఇటు మరోవైపు కల్తీ కళ్ళు తయారు చేసి విక్రయిస్తున్న దుకాణాల లైసెన్సులు రద్దు చేయాలని ఎక్సైజ్ అధికారులకు సబ్ కలెక్టర్ ఆదేశాలు కూడా జారీ చేశారు ఇక బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని కూడా డాక్టర్లు సూచిస్తున్నారు ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు శ్రీనివాస్ కామారెడ్డి జిల్లాలో కల్తీకల్ అయితే కలకలం రేపుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది ఎస్ ఈ ఘటన ఎప్పుడు జరిగింది బాధితులందరూ కూడా బాన్సువాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లుగా అయితే ఇప్పటి ఉన్న సమాచారం ఎంత మంది అస్వస్థకు గురయ్యారు వారి పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా అనుకోవచ్చు అంటారు దాదాపుగా కూడా యాభై మందికి పైగా కూడా ఈ అస్వస్థితి కామారెడ్డి జిల్లా కామారెడ్డి జిల్లా జిక్కు మండలం జిక్నగర్ మరొక పక్క నకి మండలంలోని అంకోల్ కాండ్రికి సంబంధించినటువంటి కలుగు ప్రతి రైతులు చాలా మొత్తం కూడా వీళ్ళు వ్యవసాయ పనులు చేస్తారు ఎక్కడెక్కడి నుంచి కూడా వాళ్ళ పనులు నిలిచి అలవాటు ఉంటుంది వీళ్ళు కళ్ళు దాగిన తరణ అనంతరం కూడా అక్కడి నుంచి కూడా వాళ్ళు వాళ్ళ కలర్ మార్పు గురించడంతో కూడా ఎన్వి రైతే అక్కడ ఉన్నటువంటి స్థానిక కుటుంబ కూడా ఆందోళన కూడా వాళ్ళకి పోలీసుల సమాచారం అందించారు దీంతో పాటు కూడా ఆర్బులెన్స్ సమాచారం అందించడంతో కూడా ఉదాహుతున అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా బాస్టర్ ఏరియా అయితే అక్కడికక్కడ కూడా ఇమ్మీడియట్ గా తీసుకున్నటువంటి ఎందుకంటే కలిసి కలిసి చాలా మంది కూడా ఇచ్చానికి వాతావరణం రావడంతో కూడా ప్రజల్లో ఒక ఆందోళన నెలకొంది నిన్న సాయంత్రం వరకు అయితే దాదాపు ఇరవై ఐదు మంది అయితే ఆ ముత్తం కూడా హాస్పిటల్లోకి వచ్చినటువంటి పరిస్థితి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా కలిసి పెరిగినటువంటి అందులో కొంతమందిని దాదాపు పదమూడు మందిని కూడా నిజామాబాద్ ప్రభుత్వ జగల్ ఆసుపత్రి తల్లించినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ మొత్తం పరిస్థితి కూడా ఒక నిజామాబాద్ లోని ప్రభుత్వ జిల్లా మొత్తం పదమూడు సంఖ్యలో కూడా ఒకరి పరిస్థితి కూడా చాలా సీరియస్ గా ఉన్నట్టు వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి మొత్తానికి కల్పి కలి వ్యవహారం కూడా మొత్తం జిల్లా వ్యాప్తంగా కలకలం సృష్టిస్తుందని చెప్పొచ్చు ప్రస్తుతం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం అంటే శ్రీనివాస్ ఒకటి మీరు చెప్పారు పదమూడు మంది కూడా అస్వస్థ గురయ్యారు అని చెప్పారు ఇప్పుడు తీవ్ర వారి పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చనని అంటారు అంటే వాళ్ళు ఎప్పుడు వెళ్లే కళ్ళు దుకాణానికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుందా అంటే కళ్ళు దుకాణం దారుడితో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా ఇటు బాధితుల కుటుంబ సభ్యులతో ఏమైనా మీరు మాట్లాడే ప్రయత్నం చేస్తారా ఏంటి అసలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనంతరం కూడా వాళ్ళకి ఏమి తెలియని పరిస్థితి ఏం చేయాలని తరలించినటువంటి పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే డాక్టర్ సైతం కూడా వాళ్ళని ట్రీట్మెంట్ అందిస్తున్నారు అక్కడ ఉన్న పరిస్థితి మరింత విసులంగా కూడా నిజామాబాద్ లో జిల్లా ఆసుపత్రికి తరలించారు మనం ప్రస్తుతం నిజామాబాద్ లోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి ఉన్నాము వీళ్ళకి సంబంధించి డాక్టర్ వర్షం తీసుకున్నాము మనం వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం అందులో భాగంగానే మొత్తానికి అయితే ఇక్కడ ఏదైతే ఇక్కడ మండలం కావచ్చు ఇక్కడ నసూమాబాద్ మండలం అయితే కల్పి తల్లి దూరంగా గంద సాగుతుందని చెప్పి దీనిపైన కూడా ఇప్పటికే ఎస్టేట్ అధికారులు కూడా కూడా ఇదంతా కూడా రోగులో పెట్టుకుందని చెప్పచ్చు వాళ్ళు నెలవారీ తనిఖీలు కావచ్చు వాళ్ళ ఖచ్చితంగా కూడా వాళ్ళ డ్యూటీ ఇలాంటి గతంలో కూడా పునరావసరం కావచ్చు కావు అని చెప్పేసి ఒకవైపు వాళ్ళు ఎవరైతే బాధిత కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మనం మరింత డీటెయిల్స్ తెలుసుకోవడానికి మనం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాము ముఖ్యంగా నిజామాబాద్ జనరల్ ఆసుపత్రి వద్ద ఉన్నాము నిజామాబాద్ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ లా మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం నిజామాబాద్ ప్రభుత్వ జైలు ఆసుపత్రిలో ఉన్నాము ఇక్కడ మొత్తం కామారెడ్డి జిల్లా నుంచి దాదాపుగా కూడా పదమూడు మందిని అర్ధరాత్రి వరకు అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది మొత్తం అందులో ఒకరి పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అడ్మిట్ చేశారు కాబట్టి రాత్రి నుంచి ఇప్పటి వరకు బాధితుల్లో ఎవరితో అయినా మాట్లాడే ప్రయత్నం చేశారు అంటే అప్పటికే ఇప్పటికే వాళ్ళ ఏమైనా మార్పు వచ్చిందని అనుకోవచ్చు అంటారా ఏంటి వారి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందని అనుకోవచ్చు అంటారు నిన్న జరిగినటువంటి ఈ ఘటన పైన కూడా దాదాపుగా కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే ఈ ఘటన జరిగి కూడా వాళ్ళు కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంది అక్కడ ఉన్నటువంటి ఎవరైతే రోగులు కావచ్చు చాలా దీని వల్ల నుంచి మన చుట్టుపక్కల విలేజెస్ దుడికి ఆంకోల్స్ నుంచి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ పేషెంట్ రాగల రావడం జరిగింది ఆ పేషెంట్లు సేమ్ సింటమ్స్ స్లర్నింగ్ ఆఫ్ స్పీచ్ అంటే మాటలు సరిగా రాకపోవడము నాలుగా దొడ్డుగా అవ్వడము మాటలు సరిగా రా మాట్లాడకపోవడము స్టిఫ్నెస్ ఆఫ్ నెక్ అంటే మెడ సరిగా స్టిఫ్గా ఉండడము దాంతోపాటు డ్రౌజీగా ఉండడము ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో రా ఎవ్రీ పేషెంట్ అలాగే ఇంటాక్సిలేషన్లో అయితే ఉన్నారు సో పేషెంట్ హిస్టరీ తీసుకునడం జరిగింది వాళ్ళు ఏమంటున్నారంటే ఈరోజు మార్నింగ్ సార్ నిన్న ఈవినింగ్ టైంలో మేము మా విలేజెస్తో కళ్ళు తెచ్చుకున్నాం సార్ కళ్ళు తాగామని చెప్తున్నాం